ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులారా, కృష్ణానదీ తీరంలో ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసిన విజయవాడ కనకదుర్గ అమ్మవారు శక్తి స్వరూపిణి. పురాణాల కథల ప్రకారం ఈ పర్వతాన్ని కీలుడు మహర్షి తపస్సుతో నిర్మించగా, రాక్షసుల నుంచి ప్రజలను రక్షించేందుకు దుర్గాదేవి స్వయంగా ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. మహిషాసురుడిని సంహరించి దేవతలకు విజయాన్ని ఇచ్చిన ప్రదేశం కావడంతో ఈ ప్రాంతం పేరు విజయవాడగా ప్రసిద్ధికెక్కింది. మహాభారతంలో అర్జునుడు కూడా ఇక్కడే తపస్సు చేసి పాశుపతాస్త్రం పొందాడని నమ్మకం. భక్తుల కోరికలు తీర్చి శక్తి, ధైర్యం, విజయాలను ప్రసాదించే అమ్మవారు నవరాత్రులలో మహామహిమతో అనేక రూపాల్లో దర్శనమిస్తారు. ఇది విశ్వాసం, ఇది ఆరాధన, ఇది మన కనకదుర్గమ్మ తల్లి మహిమ. కనకదుర్గమ్మ మహిమ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అమ్మ ఆశీస్సులు పొందండి. ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి.